Hi friends, welcome back to our channel VikkY ldeas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి.
ఈ రోజైతే మా ఇంటి దగ్గర నుంచి వ్లాగ్ వస్తుంది. ఏంటక్క జర్నీ వ్లాగ్ పెట్టనే లేదు అని అనుకుంటున్నారా? ఆ వ్లాగ్ కూడా తొందరలోనే వచ్చేస్తుంది. కొన్ని కారణాల వల్ల ఈ వ్లాగ్ అయితే తొందరగా పెట్టాల్సి వస్తుంది. అన్నట్టు మీకు చెప్పలేదు కదా, ఈరోజు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకు ఏంటి అని తెలియాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడాల్సిందే. ఇక్కడైతే పొద్దున్నే నాలుగింటికి లేసి పనులన్నీ చేసేసుకొని స్నానం కూడా చేసేసాను. నేనే కాదు, మా అత్తమ్మ, మా ఆడపడుచు అందరం పొద్దున్నే లేసాము. ఈరోజు మా ఇంట్లో పండగ వాతావరణం కనిపిస్తుంది. కట్టెలపై చూసారా ఎంతలా మండుతుందో, పిల్లల కోసం అన్నమాట నీళ్ళైతే. ఇంకా మా బావ పిల్లలు అయితే ఇప్పుడే లేచి బ్రష్ చేస్తున్నారు. చూసారా, ఇప్పుడే పొయ్యి బాగా మండుతుంది అని చెప్పాను కదా, అప్పుడే చూడు పొగ ఎట్లా వస్తుందో. ఇక కట్టెల పొయ్యి వెలిగించామనుకోండి పక్కా అక్కడ ఒకరు ఉండాల్సిందే, లేదంటే ఆ పొగకి ఉరకాలి.
ఇక్కడ
ఇంకా ఇంత పొద్దున లేసావు, పని చేస్తున్నావు, ఏంటక్కా చెప్పొచ్చు కదా అని అనుకుంటున్నారా?
ఈరోజు అయితే మేము టెంపుల్కి వెళ్తున్నాము. సో ఆ వ్లాగ్ అయితే కంటిన్యూషన్గా వస్తుంది, అసలు స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకు వెళ్తున్నాము ఏంటి అని చెప్పి మీకు తెలియాలంటే చాలా సర్ప్రైజ్ అనమాట ఈ వీడియో. ఎన్నో రోజుల నుంచి చేయాలనుకుంటున్నాను, అస్సలు టైం కుదరలేదు. ఈరోజు అయితే మీకు ఒక మంచి మెమొరబుల్ గిఫ్ట్, అంటే మర్చిపోలేని ఒక మెమొరీ చూపిస్తాను. అంటే ఏంటంటే అదంతా మీ వల్లే సాధ్యమైంది. అదేంటో ఈ ప ఈ పాటికి మీకు అర్థమైంది అని అనుకుంటున్నా. ఎన్నో రోజుల నుంచి ఈ వీడియో చేయాలనుకుంటున్నా, కానీ ఈరోజు అయితే టైం కుదిరింది. సో ఈరోజు అయితే మీకు ఒక మంచి గిఫ్ట్ అయితే చూపిస్తాను. అదేంటి ఏం అని తెలియాలంటే మీరు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడాలి. ఇప్పుడైతే నేను రెడీ అవుతాను. రెడీ అయిన తర్వాత సో మనమైతే టెంపుల్కి వెళ్దాము, సరేనా? శారీ అయితే కట్టుకొని రెడీ అవ్వాలి ఇప్పుడు.
నేను పొద్దున్నే నాలుగు గంటలకు లేసా. ఏం లాభం, మా బావ చిటికలో రెడీ అయిపోయాడు. ఇంకా పిల్లలు కూడా రెడీ అయ్యారు. గుడికి తీసుకువెళ్ళడానికి కావాల్సిన ఐటమ్స్ అన్ని రెడీ చేసి పెట్టాను. సరే కానీ ఏమైందో చెప్పక్క అని అనుకుంటున్నారా? మా బావతో చెప్పిస్తాను, చూసేయండి.
హాయ్ అండి, ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసాం. అండ్ ఇల్లు చదువుకొని ఇల్లంతా నీట్గా చేసుకొని then silver button silver play button అయితే చాలా రోజుల క్రితమే వచ్చింది. బట్ మేము అవైలబుల్లో లేము. తర్వాత మేము తీసుకోవాలని అనుకోకపోవడం వల్ల ఇన్ని రోజులు మా ఫ్రెండ్ దగ్గరనే ఉంది. మేము చెప్పాం కదా మా ఫ్రెండ్ యూట్యూబర్ శ్రీకాంత్ అని చెప్పేసి, వాడి దగ్గర నుంచి ప్రజెంట్ అయితే తీసుకొని రావడం జరిగింది. అండ్ ఇప్పుడు మేము మహబూబాబాద్లో టెంపుల్లో దాన్ని ఓపెన్ చేయాలి. యాక్చువల్లీ మేము వేములవాడలో ఓపెన్ చేద్దామని అనుకున్నాం, బట్ నాకు లీవ్ దొరకక మైనర్ రీజన్స్ వల్ల ప్రజెంట్ అయితే మేము ఇప్పుడు మహబూబాబాద్ వెళ్ళి మహబూబాబాద్ శివ మందిర్లో దాన్ని ఓపెన్ చేయాలనుకుంటున్నాం విత్ ఫ్యామిలీ. అండ్ మాతో పాటు మా సిస్టర్ వాళ్ళు, మా బావ వాళ్ళు అండ్ మా ఫ్రెండ్ ఉన్నాడు మహబూబాబాద్లో అన్నయ్య వాళ్ళు, మేమందరం కలిసి టెంపుల్. ఫైనల్గా అయితే చాలా హ్యాపీ. అండ్ ఇదే లవ్ అండ్ అఫెక్షన్ మీరు అందరూ మాకు సపోర్ట్ చేస్తారని మేము కోరుకుంటున్నాం. అందరి ఆశీస్సులు ఉంటే తొందరలోనే గోల్డ్ బటన్ కూడా తీసుకుంటామని అనుకుంటున్నాం. And thank you, thank you very much.
ఇక గుడికి వెళ్ళడం కోసం అయితే కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసుకొని మేము మా ఆడపడుచు వాళ్ళమైతే వెళ్తున్నాము. వాళ్ళు లక్కీగా ఆ రోజు ఉండడం ద్వారా మాతోటైతే తీసుకువెళ్ళాము. లేదంటే వేములవాడకి వెళ్ళాలని చెప్పి ఒకటి ఆలోచన ఉండేది. కాకపోతే మా బాబుకి లీవ్ దొరకలేదు కదా.
చూసారు కదా, ఇప్పుడే టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. మైబాద్ కి సరౌండింగ్ లో ఈ గుడి ఎవరికైనా తెలిసింటే తప్పకుండా కామెంట్ చేయండి. పువ్వులు పువ్వులు ఉన్నాయా? పువ్వులు వత్తులు ఉన్నట్టున్నాయి కదా. ఇర్రా పువ్వులు అమ్మరా ఇక్కడ?
పాలు ఆవు పాలు,
ఆ పాలు ఇవ్వండి.
కొబ్బరికాయ మంచి పెద్ద వద్దా?
కొబ్బరికాయలు ఉన్నాయి అంకుల్? అగరబత్తులు పెట్టినవా?
దీపం దీపం వేయాలన్నా
ఆ ఈ రెండు. మరి డబ్బులు ఫోన్ పే ఉందా?
ఉన్నది ఇరవై ఏడు.
పువ్వులు కూడా ఉంటే బాగుండు. తేపో, మేము కూడా పెట్టుకుంటాం.
ఒక హాఫ్ అన్ అవర్ వరకు అక్కడే వెయిట్ చేసాము. మా బావ ఎంతకు రాకుంటుంటే అటు ఇటు తిరుగుతున్నాం అనమాట. ఇక ఫైనల్గా మా బావ అయితే వచ్చేస్తున్నాడు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే టెంపుల్కి వచ్చాము. సడన్ గా మా బావ పువ్వులు తీసుకురావడానికి వెళ్ళిండు. ఇక్కడ షాప్ ఉంది కానీ అందులో పువ్వులు అయితే లేవన్నమాట. సో అందుకే ఇక బయట నుంచి అయితే తీసుకురావడానికి వెళ్తే మేము ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. అనుకున్నాను చాలా రష్ ఉంటుందని, కానీ ఎవరు లేరు. సో ఇలా అయితే చాలా బాగుంటుంది కదా ప్రశాంతంగా మనం పూజ చేసుకోవడానికి. సో ఇదన్నమాట. హాయ్ చెప్పు వివాన్. ఇగో మా మాడపడుచు వాళ్ళు కూడా వచ్చారు, అన్నయ్య. సో తినొచ్చేసి మాడపడుచు మీ అందరికి తెలుసు కదా. వీళ్ళందరి ముందు silver silver play button open చేద్దామని చెప్పి సో ఇక్కడికైతే వచ్చాము.
మా బావ పువ్వులు తీసుకురాగానే నేను మా ఆడపడుచు అయితే చెరి కొన్ని జడలో పెట్టేసుకొని ఇక దేవుడికి కావాల్సిన ఐటమ్స్, పువ్వులు, ఫ్రూట్స్ అన్నీ పట్టుకొని ఇక లోపలికైతే నిదానంగా వెళ్తున్నాము. నిజంగా ఏదైనా గుడికి వస్తే ఎంత ప్రశాంతంగా ఉంటుందో కదా. ఖాళీ టైంలో కానీ లేదంటే మనసుకు ప్రశాంతం తీసుకొని అట్లీస్ట్ వన్ వీక్ ఒక్కసారైనా సరే గుడికి వెళ్ళండి అబ్బా, ఎందుకంటే బాగుంటుంది ప్రశాంతంగా. మాకంటే డ్యూటీస్ డ్యూటీస్ కాబట్టి వెళ్ళాలన్నా సరే టైం ఉండదు. ఒక్కరం వెళ్ళాలంటే పిల్లలతో వెళ్ళలేము. సో అందుకే నేను చెప్తున్నాను, పక్కా మా బావకి సండే సండే హాలిడే కానీ లేదంటే కొంచెం లేట్గా డ్యూటీకి వెళ్ళే టైం ఏదైనా ఉంటే నేను ఖచ్చితంగా వీక్లీ వన్స్ అయినా సరే డ్యూటీకి వెళ్ళడా సారీ గుడికి వెళ్ళడానికి ప్రయత్నించేదాన్ని. కాకపోతే మాది అలా కాదు కదా, ఇలా లీవ్స్ దొరికినప్పుడే మేము గుడికి కానీ ఎటైనా వెళ్ళడానికి ప్లాన్ చేసుకోవడానికి బాగుంటుంది. సో మీరు కూడా అంతేనా? కమెంట్ చేసి చెప్పండి. ఇక లోపలికి రాగానే ఇక్కడ ట్యాప్స్ అయితే ఉన్నాయన్నమాట. మనం కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళాలి కదా గుళ్ళోకి వెళ్ళాలంటే. సో ఇక్కడ గరస్తంభం దగ్గర అయితే మొక్కుకుంటున్నాము. మూడు మూడు ప్రదక్షిణలు అయితే చేసుకొని ఆ తర్వాత లోపలికి పోదామని చెప్పి అనుకుంటున్నాం అనమాట. మేము తెచ్చిన ఐటమ్స్ అన్నీ పక్కన పెట్టేశాము. అక్కడ అయ్యగారు ఒక్కడే ఉన్నారనమాట, పూజ జరిపిస్తారు మనం వెళ్తే. సో సరే రష్ ఏం లేదు కదా అని చెప్పి ఇక నేను, మా బావ, అన్నయ్య, మా ఆడపడుచు అందరం కలిసి గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు అయితే చేశాము. మా పిల్లలు అప్పటికే అస్సలు ఆగట్లేదబ్బా అసలు. ఎందుకంటే అసలు ఏమీ తినకుండా వచ్చాం కదా, పిల్లలకైనా తినిపించాలి అని అనిపించింది. కాకపోతే అసలు లేట్ అయిపోతుంది, ఎందుకంటే మాకు తెలియదు కదా అయ్యగారు ఉంటాడో లేదంటే వెళ్ళిపోతాడో, టైంకి అక్కడికి రీచ్ అవుతామో, తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత అయ్యగారు ఉండకపోతే వెళ్ళిందంతా వేస్ట్ అవుతుంది కదా అని చెప్పి చాలా తొందరపడి వచ్చేసామన్నమాట. అయినా కూడా పిల్లలు కొంచెం బాగానే కోఆపరేట్ చేశారు. కాకపోతే తినడానికి లేకపోవడం, వాళ్ళకి morning morning four thirty five అట్లా లేచి స్నానం చేసి రావడం అనేది వాళ్ళకు కూడా కొంచెం ఇబ్బందిగా అనిపించింది. అందుకే ఇక తొందరగా అయిపోగొట్టుకొని అంటే పూజ గిట్లా జరిపించుకున్న తర్వాత మనం సిల్వర్ ప్లే బటన్ ఓపెన్ చేసేసి ఇక పులిహోర తెచ్చుకున్నాం అనమాట. యాక్చువల్గా నేను గుడిలో ప్రసాదంగా ఇవ్వడానికని తెచ్చాను, కాకపోతే అక్కడ పబ్లిక్ ఎవ్వరు లేరు కదా, సో ఫైనల్గా మేమే తినాల్సి వచ్చిందనమాట. అసలు నిజంగా ఇంత హ్యాపీగా ఇలాంటి మూమెంట్ మీతో ఎప్పుడో షేర్ చేసుకోవాలి నేను. కాకపోతే మేము పంజాబ్లో ఉండడం, ఇక మేము మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత గుడికి వెళ్ళిన తర్వాత ఓపెన్ చేద్దాం అనే ఒక హోప్ ఉండేది నాకు. అంటే కాకపోతే ఏం జరిగిందంటే అనుకోకుండా పరిస్థితులన్నీ తారుమారయ్యాయి. మా బావ అక్కడే ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అవుతూ ఉండడం, అండ్ అలాగే ఒక సిక్స్ మంత్స్ వరకు వస్తాం ఇంటికి అనే హోప్ ఉండే ఆలోచన ఉండే అనమాట. కాకపోతే లీవ్ దొరకకపోవడం ద్వారా మేమైతే ఇంటికి రాలేకపోయాము, అక్కడే స్టక్ అయిపోయామన్నమాట. లీవ్స్ అనేది ఆ టైంలో దొరుకుంటే మేము ఇంటికి వచ్చిన తర్వాత వెంటనే నేనైతే మీతో ఈ సిల్వర్ ప్లే బటన్ గురించి అయితే చెప్పాలి, చూపించాలి అని అనుకున్నాను. కాకపోతే పరిస్థితులు అయితే తారుమారయ్యాయి కదా. అండ్ మేము ఇంత సేఫ్గా ఇంటికి రావడం అదే గొప్ప విషయం. అసలు నిజంగా మా మనసుకి చాలా ప్రశాంతంగా ఉంది. నిజంగా మీకు ఇప్పుడు చెప్తున్నాను నేను, నిజంగా నాకు అన్ని రోజులు అక్కడ ఉన్నాను కదా, అసలు మేము సేఫ్గా ఇంటికి వెళ్తామా, అమ్మని అందరినీ చూడగలుగుతామా అని చెప్పి ఇదే నా మనసులో ఉండేది. కానీ దేవుడి దయ ఆశీర్వాదం ఉండడం ద్వారానే మేము ఇంత హ్యాపీగా సేఫ్గా రాగలిగాము అని నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అండ్ మీ అందరి సపోర్టు, మీ అందరూ నన్ను బ్లెస్ చేయడం ద్వారానే మేము ఇంత హ్యాపీగా ఉన్నాము అని చెప్పి నేను ఫీల్ అవుతున్నాను. సో ఇక్కడైతే ఇక గుడిలోకి వచ్చిన తర్వాత అయ్యగారు బయట గరిష్టం దగ్గరే కొబ్బరికాయలు కొట్టేసి ఆ కొబ్బరికాయ టెంకులు తీసుకురండి, అప్పుడు నేను దేవుడికి పూజ చేస్తాను అని చెప్పారు. సరేలే అని చెప్పి ఇక బయటకు వచ్చి కొబ్బరికాయ నేను మా బావ అయితే కొడుతున్నాం. ఇక్కడ తెలుసో తెలీదో, నేను లెఫ్ట్ హ్యాండే, మా బావ లెఫ్ట్ హ్యాండే.
మీకు విషయం
కొబ్బరికాయలు కొట్టినప్పుడు రైట్ హ్యాండ్తో కొట్టాలంటే అది ఒక్కోసారిగా అస్సలు పగలదనమాట. టూ త్రీ టైమ్స్ అలా కొట్టాల్సి వస్తుంది. ఇక మా బావ అయితే ఏదో విధంగా కొట్టేశాడు, కానీ నాకే కొంచెం టైం పట్టింది. అక్కడే చిన్న శివాలయం ఉంటే శివ శివుని విగ్రహం ఉంటుంది కదా, సో అది ఉంటే ఇక అక్కడే ఆ పో సారీ కొబ్బరికాయ నీళ్ళైతే దేవుడికి అభిషేకంగా చేశాను. ఒక రెండు కొబ్బరికాయలు అక్కడ పెట్టి టెంకులు అక్కడ పెట్టేసి మిగిలినవి లోపలికి అయితే తీసుకువెళ్తున్నాము. మా పిల్లలు మాత్రం కొట్టగానే ఆ కొబ్బరికాయ టెంకు ఇవ్వు తింటాను అని చెప్పి ఏడుస్తున్నారు. అంత ఆకలి అవుతున్నట్టున్నది పాపం. నిజంగా పిల్లలు కోఆపరేట్ చేయకపోతే నిజంగా మస్తు ఆగమాగం అనిపించింది. నలుగురు మగపిల్లలే మళ్ళా. చూడండి ఇక్కడ అయ్యగారు అయితే దేవుడి దగ్గర పూజ చేయడం కోసం నా సిల్వర్ ప్లే బటన్, కొబ్బరికాయలు, పూలు, పండ్లు తీసుకున్నారు. సో ఇవి తీసుకువెళ్ళి దేవుడి దగ్గర పూజ చేసి తీసుకొస్తారట. ఎంతైనా కూడా నాకు నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది.
సహకుటుంబానాం పరిపూర్ణాయుష్యారోగ్యాసిద్ధికంకారిరామలింగేశ్వర సంపూర్ణానుగ్రహ ప్రసాదిత్యకంకారిరామలింగేశ్వర
కొంచెం ఇటు రాదా దగ్గర దగ్గర కదా మనం
పూజారి మా సిల్వర్ ప్లే బటన్ తీసుకెళ్ళి దేవుడి దగ్గర పెట్టి ఇలా పూజ చేయడం నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మీ అందరి సపోర్ట్ వల్లనే నేను ఇంతవరకు రాగలిగాను. ఒక గుర్తింపుగా నాకు ఈ సిల్వర్ ప్లే బటన్ యూట్యూబ్ నుంచి రావడం నిజ నేను అసలు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
తాంబూలాది సమోపయా పూజాం
మీ అందరి బ్లెస్సింగ్స్ ఉండడం ద్వారానే, మీ అందరు నన్ను ఆదరించడం ద్వారానే నేను ఇంతవరకు రాగలిగాను.
మళ్ళీసారి గోల్డ్ బటన్ తెచ్చేటప్పుడు చెప్పండి.
శతం జీవ శరదో వర్ధమాన ఇత్యభినిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్వర్ధేనావర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతపరంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. క్షత్రస్య రాజా వరుణోధిరాజः నక్షత్రాణాం శతభిషగ్వశిష్ఠः तो దేవేభ్యః ప్రణతో దీర్ఘమాయుః.
సిల్వర్ ప్లే బటన్ చూడగానే నాకు నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. మీ అందరి బ్లెస్సింగ్స్ తోటే నేను ఇంతవరకు రాగలిగాను. నేను ఏదో సాధించిన ఫీలింగ్ అయితే నాకు కనిపిస్తుంది దీన్ని చూడగానే. లైఫ్ లాంగ్ మీ అందరి ఆదరణ, అభిమానం ఎప్పటికీ మర్చిపోలేను. ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటాను. హార్ట్ఫుల్గా ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. ఇంత తొందరగా నాకు ఇంత మంచి రీచ్ ఇచ్చి ఇప్పుడు మన ఫ్యామిలీ వచ్చేసి వన్ ఎయిటీ కే సబ్స్క్రైబర్స్ ఉన్నారు. తొందరలోనే వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ కూడా సాధించుకొని గోల్డ్ ప్లే బటన్ని కూడా తొందరలోనే సాధించాలని ప్లీజ్ బ్లెస్ చేయండి ఫ్రెండ్స్. మన సిల్వర్ ప్లే బటన్ ఎలా ఉంది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ అలాగే ఈ బ్లాగ్ కూడా మీకు ఎలా అనిపించిందో కూడా చెప్పడం అస్సలు మర్చిపోవద్దు.
ఇల్లు కొత్తనే
ఇక అయ్యగారు కూడా చాలా బాగా పూజ జరిపించాడు.
మీకు
అయ్యగారు ఇది కూడా కొంచెం దేవుడి దగ్గర only silver silver play button తీసుకువెళ్ళి పూజ జరిపించండి అని కొంచెం రిక్వెస్ట్ చేశాను అనమాట. సో సరేనమ్మా అని చెప్పి తీసుకువెళ్ళి దేవుడి దగ్గరే పెట్టి బొట్టు పెట్టి మరీ ఇచ్చాడనమాట. నిజంగా ఎంత ప్రశాంతంగా అనిపించిందో తెలుసా.
ఇది కొడితే ఫోటో వస్తుంది.
ఇలా దేవుడు మనకి ఇష్టమైన దేవుడి దగ్గర మనం అనుకున్నట్టు ఇలా పూజ జరిగితే చాలా హ్యాపీగా ఉంటుంది కదా.
ఓకేనా?
నాకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది.
ఓకేనా?
ఇలా దేవుడి ఆశీస్సులు లేనిదే మనం ఇంతవరకు రాగలిగామా? ఆ దేవుడే దీవించి ఇంకా ఇంకా మంచి మంచి ఆపర్చునిటీస్ కానీ, ఇంకా నాకు మంచి లైఫ్, మా బావ పిల్లలు అందరూ ఆరోగ్యంగా ఉండాలి. అండ్ అలాగే పిల్లల చదువులు, ఎడ్యుకేషన్ పరంగా ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో పిల్ల పాపలతో మేము చల్లగా ఉండాలని చెప్పి దీవించండి తండ్రి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా నా ఛానల్లో అండ్ నా ప్రేక్షకు నా ప్రేక్షకులని అండ్ అలాగే నన్ను అభిమానించే ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి స్వామి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నా సబ్స్క్రైబర్స్ని కూడా
ఈ ఛానల్ చూస్తున్న చల్లగా చూడండి స్వామి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడైతే ఆ లోపల గుడి ఉంది కదా, అందులోనైతే not allowed అనమాట. అంటే అభిషేకం కానీ ఏదైనా సరే ఇక్కడే చేసుకోవాలి అని చెప్పి దేవు అయ్యగారు అయితే చెప్పారనమాట. ఇది వెలిసిన గుడి అంట. ఈ ఇక్కడే దేవుడు అనేది వెలిసాడనమాట. చాలా చరిత్రాత్మకమైన గుడి అంట. కావాలంటే ఒకరోజు వచ్చి గుడి మొత్తం తిరిగి పూ మంచిగా వీడియోస్ తీసుకో అమ్మా అని చెప్పి అయ్యగారు కూడా చెప్తున్నారు. సో మాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. తను చాలా ఎంకరేజ్ చేశాడు. ఇక్కడ నేను మా బావ కలిసి అయితే పాలాభిషేకము ఇట్లా చేసి దేవుడికైతే పువ్వులకి ఇట్లా పెట్టి సాటిస్ఫై అయ్యామన్నమాట. ఎందుకంటే గర్భగుడిలోకి రానివ్వలేదు కదా, సో ఇక్కడైనా సరే దేవుడే కదా అని చెప్పి ఇక్కడైతే మేము పూజ జరిపించుకున్నాము. ఇక ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత కాసేపు రిలాక్స్ అయ్యి ఇక చిన్న షాపింగ్ కూడా ఉందన్నమాట. సో అక్కడికి వెళ్ళాలి. పొద్దున్నే లేచి రెడీ అయ్యి ఇలా గుడికి రావడం నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఏంటో మరి గుడికి వస్తే భలే ప్రశాంతంగా అనిపిస్తుంది కదా.
నువ్వు జరు
ఇక్కడ పిల్లలతోటి కూడా నీళ్లు పోయిస్తున్నాను దేవుడి దగ్గర. హిందీ వాళ్ళు ఎలా అంటే దేవుడిపై నీళ్లు కానీ ఇలా అభిషేకం చేస్తారు కదా, లాస్ట్లో వచ్చే నీటిని పట్టుకొని తాగడమా లేదంటే స్టోర్ చేసుకొని ఉంచుకుంటారంట.
రైట్ హ్యాండ్ పట్టుకోరా
పోయి పోయి
జరు.
మొక్కుకో చేసాను చేసా మంచిగా ఉండాలి.
జయ జయ మొక్కున్నాను. సరే ఇక బకెట్ నావి తీసుకురా సార్.
పువ్వులు పెట్టాలి.
ఇక ఫైనల్గా మన పూజ అయితే అయిపోయింది. ఇక్కడైతే అందరం కలిసి ప్రశాంతంగా పులిహోర అయితే తింటున్నాము. మా బావ అంటున్నాడు నా టిఫిన్ చూపిస్తానవా అని చెప్పి. సో మా బావ దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు సెంటిమెంట్స్ అలాంటివి ఏముండవు కదా. సో ఇక మేమైతే ప్రశాంతంగా మనస్ఫూర్తిగా పులిహోర అయితే తినేసాము. సో ఇక మా బావ అయితే ఇక్కడ తనకి కొన్ని క్లాత్ ఐటమ్స్ కావాలంట, డ్రెస్ మెటీరియల్స్. సో తనైతే ఇక మా పిల్లలు మరీ ఏడుస్తున్నారు, నాకు ఏమైనా తినడానికి కావాలి, ఐస్ క్రీమ్ కావాలి అని చెప్పి. సో ఈ చిన్న షాపింగ్ చేసేసుకొని వెళ్ళిపోదామని చెప్పి వాళ్ళని కొంచెం అంటే ఇక వాళ్ళు ఊరుకున్నారనమాట. అయినా అసలు ఊరుకోవట్లేదు. బయట ఎక్కడ ఐస్ క్రీమ్ బండి సౌండ్ వినిపించినా సరే వెళ్దామా అని చెప్పి రోడ్డు మీదే ఉరుకుతున్నారనమాట. సో మొత్తానికి షాపింగ్ అయిపోయిన తర్వాత ఇక ఇంటికైతే బయలుదేరిపోతాము. అంటే దారిలో ఆగాంలేండి, సో ఆ వీడియో అయితే షూట్ చేయలేదు. అంటే పిల్లలకి కొంచెం కూల్ డ్రింక్స్ అవి ఇవి తాగించి ఇక మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇదే ఈరోజు వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మీ కామెంట్ అయితే తప్పకుండా తెలియజేయండి. Thank you.